దయ్యం అట్ the rate తొమ్మిదో మైలు పదమూడవ భాగం. రచన శ్రీ MallavarapuSeetharamKumar గారు. జరిగిన కథ. టాక్సీ డ్రైవర్ రాజు చెప్పిన దయ్యం కనబడింది కథతో ఎస్ఐ మోహన్ రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి రాత్రివేళ తొమ్మిదో మైలు వెళ్ళాడు. తిరుగు ప్రయాణంలో తెల్లటి ఆకారం అతన్ని గాయపర్చింది. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు అక్కడే నైట్ స్టే చేస్తే దయ్యం వారిలో చిట్టిబాబును భయంకరంగా గాయపర్చింది. తన ప్రేమ రితికకు నిరూపించడానికి వచ్చిన గౌతమ్ అక్కడ మురళిని కలుసుకుని పది సంవత్సరాల క్రితం జరిగిన కుట్రను తెలుసుకుంటాడు. ఊర్లో మురళి తండ్రి దీనదయాలు అందరికీ ధైర్యం చెప్పడంతో భూములు అమ్మకుండా తప్పించుకున్నారు. అయితే మిస్ట్రీగా కాలభైరవ విగ్రహం మాయం కావడంతో వేటపాలెం గ్రామస్తులలో భయం పెరిగింది. ఇక దయ్యం ఎట్ the rate తొమ్మిదో మైలు పదమూడవ భాగం వినండి. పట్నం వెళ్ళి రమణయ్యను కలుస్తాడు మాజీ సర్పంచ్ కామయ్య. కామయ్య వెళ్లేసరికి తన ఇంట్లో హాల్లో ఉన్న బంగారు ఊయల్లో ఊగుతున్నాడు రమణయ్య. కామయ్యను చూసి ఊయల్నుండి దిగి తన గదిలోకి తీసుకుని వెళ్ళాడు. మహాభారత యుద్ధంలో అభిమన్యుణ్ణి చంపడానికి పన్నిన వ్యూహంలాగా ఆ రోజు దీనదయాలు హత్యకు కుట్ర జరిగింది. సర్, మీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు కామయ్య. రమణయ్య నెమ్మదిగా, చెప్పు, ఊర్లో పరిస్థితి ఎలా ఉంది అనడిగాడు. దీనదయాలు ఉన్నంతవరకు మా ప్లాన్ ఒక్క అడుగు ముందుకు వెళ్ళదు సార్. అతడే గ్రామస్తులకు రక్షణ కవచం కామయ్య నిరాశగా అన్నాడు. రమణయ్య పెదవుల చివర చిరునవ్వు మెదిలింది. అంటే ఆ కవచాన్ని పగలగొట్టాల్సిందే కదా? కామయ్య ఒక క్షణం యోచించి తలూపాడు. అయినా సార్, ఆయన్ను ఏదైనా చేస్తే ఊరు మొత్తం మనమీద పడుతుంది. రమణయ్య నవ్వాడు. అందుకే దయ్యం కదా. నిజమే, మనమేదైనా చేస్తే మనమీద పడతారు. అదే దయ్యం ఏదైనా చేస్తే భయంతో వణికిపోతారు, ఊరు వదిలి పారిపోతారు. ఆ మాటలు విన్న కామయ్య చేతులు చెమటతో తడిసిపోయాయి. సర్, ఎలాగైనా తొమ్మిదో మైలు దగ్గరే జరిగిందని చూపించాలి. దయ్యమే చంపిందని నమ్మించాలి. రమణయ్య టేబుల్ మీద బెల్ కొట్టాడు. అతని మనుషులిద్దరూ లోపలికి వచ్చారు. ప్లాన్ పక్కాగా వివరించాడు రమణయ్య. ఆ ప్లాన్ ప్రకారం ఒక అమావాస్య రాత్రి, సమయం సరిగ్గా రాత్రి పన్నెండు గంటలు. వేటపాలెం నుండి ఒంటరిగా బయలుదేరాడు దీనదయాళు. ఈ మధ్యకాలంలో రాత్రిళ్ళు ఆ దారిలో నడిచేవాళ్లు ధైర్యం కోసం ఒక పాట తయారు చేసుకున్నారు. పారిపోండి పారిపోండి దయ్యాలు, మాకు తోడున్నాడు దీనదయాలు. అది గుర్తుకొచ్చి మనసులోనే నవ్వుకుంటీ సైకిల్ మీద తొమ్మిదో మైలు వెళుతున్నాడు దీనదయాళు. దారిలో బాటకు పక్కగా ఉన్న చెట్లు భయం కొలిపేలా ఊగుతున్నాయి. సాధారణంగా ధైర్యవంతుడైన దీనదయాళుకు కూడా కొంచెం అసహజంగా అనిపించింది. వాగుకు ముందు రోడ్డు పక్కన ఉన్న కాలభైరవ ఆలయాన్ని సమీపించాడు. ఆలయం దగ్గర ఏదో ఆకారాలు కదులుతున్నట్లు అనిపించింది. సైకిల్ ఆపి ఆ వైపు చూస్తున్నాడు. అంతలో ఎవరో బలంగా తోసినట్లు సైకిల్తో పాటు కింద పడిపోయాడు. కాని వెంటనే తేరుకుని పైకి లేచాడు. ఎదురుగా ఇద్దరు దృఢకాయులు నిల్చున్నారు.
ఇద్దరి చేతుల్లో ఆయుధాలు లేవు. ఒకరి చేతిలో పైపంచే, మరొకరి చేతిలో పొడవాటి టవల్ మాత్రమే ఉన్నాయి.
క్షణంలో వారి ఉద్దేశం అర్థమైంది దీనదయాలకు. వాళ్ళు తనమీద ఆయుధాలు ఉపయోగించరు. ఊపిరాడకుండా చేసి చంపుతారు. దయ్యం చంపిందని నమ్మిస్తారు. తన చేతిలోని టార్చుతో చుట్టుపక్కల చూశాడు. సమీపంలో నేలపై పడి ఉన్న పొడవాటి కర్రను చేతిలోకి తీసుకున్నాడు. సాహసంతో వారిపైకి దూకాడు. ఊహించని ఈ చర్యతో వారు భయపడ్డారు. తేరుకునేలోపే దీనదయాళు వారిని కర్రతో బాగా గాయపరిచాడు. ఇద్దరూ కింద పడిపోయారు. వారి ముఖాలకున్న తెల్లటి ముసుగును తొలగించడానికి కిందికి వంగాడు. ఇంతలో వెనక ఏదో అలికిడి కావడంతో తల తిప్పబోయాడు. కాని వెనక ఉన్న వ్యక్తి మత్తుమందులో ముంచిన గుడ్డను అతని ముఖానికి బలంగా అదిమి ఉంచాడు. మత్తుమందు ప్రభావం వల్ల దీనదయాలు శరీరం అదుపు తప్పుతోంది. అదే అదునుగా ఎదురుగా ఉన్న దుడకాయిలు అతన్ని వెనక్కి నెట్టారు. గుండలపైకి ఎక్కి చుట్టూ టవల్ బిగించి బలంగా మెలితిప్పారు. అతని ఊపిరి ఆ నిశీధిలో కలిసిపోయింది. ప్లాన్ ప్రకారం శరీరాన్ని సరిచేసి అతని ఛాతీపై తెల్లని ముద్రలు జెద్దారు. చుట్టూ నేలపైన ఘాట్లు పెట్టి దయ్యం కాళ్ల ముద్రలు అనిపించేలా చేశారు. సాధారణంగా దీనదయాళు రాత్రి రెండు గంటలలోపు ఇంటికి తిరిగి వస్తాడు. అతను వచ్చేవరకు చామంతమ్మ మేలుకొని ఉంటుంది. ఆ రోజు మూడు గంటలైనా భర్త రాకపోవడంతో ఆందోళన పడింది. ఒకసారి పిల్లల వంక చూసింది. మురళి, రితిక మంచి నిద్రలో ఉన్నారు. చేసేదిలేక పక్కింటి తలుపు తట్టింది. వారికి విషయం చెప్పింది. వారు సర్పంచికి చెప్పడం, సర్పంచి తన మనుషులందరినీ పిలిపించడం జరిగింది. నాలుగు గంటలయ్యేసరికి ఊరంతా దీనదయాలు ఇంటి దగ్గర గుమికూడారు. పాతికమంది యువకులు చేతికి దొరికిన ఆయుధాలతో, టార్చిలైట్లు, కిరోసిన్ లాంతర్నులతో ఆ చీకట్లో తొమ్మిదో మైలు వైపు బయల్దేరారు. వాగు దగ్గర దీనదయాలు సైకిల్ రోడ్డు పక్కన పడిపోయి ఉండటం గమనించారు. ఆ చుట్టుపక్కల అతనికోసం వెదికారు. కనిపించలేదు. వాగులో అప్పుడు నీళ్లు కొద్దిగానే ఉన్నాయి. అలాంటి సమయంలో సైకిల్ నెట్టుకుంటూ వెళ్ళి అటువైపు వెళ్ళాక తొక్కుకుంటూ వెళ్ళవచ్చు. కాని ఇక్కడే ఎందుకు ఆపేశాడో అర్థం కాలేదెవరికీ. వాగును దాటి తొమ్మిదో మైలు చేరుకున్నారు. కాస్త దూరంలో ఉన్న చింతచెట్టు కింద ఇద్దరు వ్యక్తులు కేకలు పెడుతున్నారు. గ్రామస్తులందరూ అక్కడికి చేరుకున్నారు. నేలపై పడి ఉన్న దీనదయాళు శవాన్ని చూడగానే వారి దుఃఖం కట్టలు తెంచుకుంది. ఆ ఇద్దరూ తమ ఊరివాళ్లనని గ్రహించాడు సర్పంచి. ఏం జరిగింది అని అడిగాడు స్వామినాథన్. రెండు దయ్యాలు గాల్లో ఎగురుకుంటూ వచ్చి ఈ శవాన్నిక్కడ పడేశాయి అని చెప్పారు వాళ్ళు.
మీరు ఈ సమయంలో ఇక్కడెందుకున్నారు అని అడిగాడు స్వామినాథం. ఫస్టు బస్సుకి ఇక్కడ దిగాం. దయ్యాలు గాల్లో ఎగురుతూ వచ్చి శవాన్నిక్కడ పడేశాయి. అవి వెళ్లేదాకా ఆగి వచ్చి చూశాం. పాపం దీనదయాలును అవి చంపేశాయి అన్నారు వాళ్లు. శవాన్ని ఊర్లోకి తరలించారు. ఊరంతా శవం చుట్టూ గుమికూడారు. దీనదయాలను దయ్యమే చంపింది. ఆయనే రాత్రి దయ్యం లేదని నిరూపించడానికి వెళ్ళాడు కదా. ఇదిగో అతని గొంతు ఎలా నలిగిపోయిందో, ఏ మనిషి చేయలేడు ఇంత. కామయ్య మనుషులు గుంపులోనే నటించారు. దయ్యాలు గాల్లో ఎగురుకుంటూ శవాన్ని చింతచెట్టు కింద పడేశాయి అని బస్సు దిగిన ఇద్దరు వ్యక్తులు చెప్పారు. గ్రామంలో భయం అగ్నిలా వ్యాపించింది. పిల్లలు బయటికి రావడానికి భయపడ్డారు. ఆడవాళ్లు సాయంత్రమైతే గుమ్మాలు మూసుకొని ఆంజనేయ దండకం చదవడం మొదలుపెట్టారు. ఇంకా ఉంది. దయ్యం ఎట్ తొమ్మిదో మైలు పద్నాలుగువ భాగం త్వరలో.